టీడీపీ కార్యకర్త సిరపరపు కృష్ణపై అన్నవరం పంచాయతీ వార్డు మెంబర్ వైస్సార్సీపీ కార్యకర్త సిరికి రాము హత్యాయత్నం చేశాడు. పనికి ఆహార పథంలో విధులు నిర్వహించే ఫీల్డ్ అసిస్టెంట్ శ్రీదేవి వద్ద మ్యాపింగ్ పనులు కృష్ణ నిర్వహిస్తున్నాడు. ప్రతిరోజులాగే గురువారం కూడా ఉపాధి హామీ పనులు జరిగే చోటకి కృష్ణ వెళ్లాడు. విధులు ముగించుకొని ఇంటికి వచ్చిన కృష్ణ తలపై వైసీపీ కార్యకర్త వార్డు మెంబర్ సిరికి రాము దాడి చేశాడు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన కృష్ణను హుటాహుటిన తుని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాధితుడు కృష్ణ వైసీపీ కార్యకర్త సిరికి రాము ఫీల్డ్ అసిస్టెంట్ శ్రీదేవిపై అన్నవరం పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని అన్నవరం పోలీసులు తెలిపారు.
నా పేరు కృష్ణ, అన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తని. మాకు సత్యప్రభరాజ మేడం గారు, పిఏ జగదీష్ గారు నాతో పాటు ఇంకో కార్యకర్తకి మేట్లుగా వేయడం జరిగింది. ఏపీ వారిని ఎలాగా ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్ మెరపల్లి శ్రీదేవి గారిని కలమని చెప్పారండి. మేము ఈరోజు కలిసాం. అయితే ఒకరికే ఉంది, నీకు లేదు అని చెప్పి నన్ను దుర్భాషలాడింది. నేను ఈ ఉపాధి హామీ పథకంలో పనిచేసే వారికి నువ్వు మత్తలు వేస్తున్నావా లేకపోతే మిగిలిన వారు కూడా వేస్తున్నావా అని అడిగితే నా ఇష్టం, నేను నచ్చినట్టు చేసుకుంటాను అని అన్నది. వెంటనే వైసీపీ వార్డు మెంబర్ 10వ వార్డు మెంబర్ సింగంపల్లి రాముకి ఫోన్ చేసి ఇలా నన్ను క్వశ్చన్ చేస్తున్నాడు, ఆడు ఊళ్ళోకి వస్తున్నాడు, ఆడి మీద అటాక్ చెయ్యి అని చెప్పింది. అయితే వెంటనే ఫోన్ చేసి నా తోటి మేట్ ఉన్న అబ్బాయికి తోటి మేటికి ఈ స్పీకర్ పెట్టి నా తల్లిని, నన్ను, నా కుటుంబాన్ని అమ్మ నా బూతులు ఒక ఆడదయ్యుండి ఆడితో బూతులు తిట్టించిందండి. వస్తాడు ఊళ్ళోకి వచ్చిన వెంటనే కొట్టు, ఏదైతే తేల్చుకుందామని అన్నది. నేను ఏటని ఎలా జరిగిందని అడిగితే నా మీద ఇలా కర్రతో దాడి చేశారు.
శంఖవరం మండలం అన్నవరం, కాకినాడ జిల్లా అన్నవరం. ఇది ఈ ఫీల్డ్ అసిస్టెంట్ అన్న ఆవిడ మొన్న 2 రోజుల క్రితం ఎమ్మెల్యే పిఎస్ ఇద్దరు కార్యకర్తలు ఇద్దరు మేత కింద వేయించడం జరిగింది. వీళ్ళ మత్తల్లో అయినాకి నిన్న ఏపీఓ వెళ్ళమన్నారు. వెళ్ళమంటే వీళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆవిడ దుర్భాషలు మాట్లాడి ఫీల్డ్ అసిస్టెంట్ మీరెవరు మత్తలు అయినాకి మీ సంగతి చూస్తాను, నా అనుసరణ ఉన్నారు, మిమ్మల్ని కొట్టిందాను అని చెప్పి వీళ్ళందరినీ కుర్రని బుర్రబాలు కొట్టించి ఆ కుర్రల చేత వాళ్ళ అరుసుల చేత ఫీల్డ్ అసిస్టెంట్ మీరు ఇవాళ అయిపోతారు మా వాళ్ళ చేతులను కొట్టండి అని ఫోన్లోనే ఫోన్ చేసి ఆవిడ చెప్పిందంటే. మరి అలాగే గతంలో కూడా ఈవిడ మరి అదో అత్తగారిని కొడితే మేము కూడా తప్పమ్మా అని చెప్పినందుకు మా మీద కూడా వైసీపీ గవర్నమెంట్లో ఈవిడ వైసీపీ కార్యకర్త మనిషి. మరి ఆ రోజు కూడా మా మీద 2 కేసులు, రేప్ కేసు ఒకటి, ఓ మర్డర్ కేసు ఒకటి పెట్టడం జరిగింది మాకు. అలాగే ఈ అమ్మాయి నేరాలకు ఎక్కువ పాల్పడుతుంది కాబట్టి ఈ అమ్మాయి మీద సరైన చర్యలు తీసుకోండి. ఈ కృష్ణన్న అవతను కూడా నిన్న మేకలు అయితేనే ఎలమంటేనే వెళ్ళాడు. ఈ కుర్రోడిని దుర్భాషలు మాట్లాడి ఆవిడ అనుసరిచేత మరి ఇవాళ వేసిండ్రని చెప్తే ఆవిడ అవతల కూడా వచ్చి ఈ కుర్రోడిని బుర్రబాలు పడేసి పారిపోయాడు.